Hello అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి గుంటూర్ స్పెషల్ మల్పూరి. దీన్ని కోవా పూరి అని కూడా అంటారు. మనం పూరిలా చేసుకుని కోవా తయారు చేసుకుని అందులో స్టఫ్ చేసుకుంటే కోవా పూరి రెడీ అయిపోతుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి తినడానికి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఒక పెద్ద ప్యాన్ తీసుకుని అందులో లీటర్ చిక్కని పాలను తీసుకోవాలి. ఇలా పెద్ద ప్యాన్ తీసుకుంటే హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకున్నా మనకి పొంగిపోకుండా ఉంటాయి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పాలని మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. పాలు 2 వంతులు మరిగిపోయి ఒక వంతు మిగిలేంత వరకు కూడా పాలు మరిగించుకోవాలి. పాలు ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు పంచదారను వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తింటే కనుక ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. కోవా అయ్యేంత వరకు కూడా మనం దీన్ని కలుపుతూనే మరిగించుకోవాలి. చూడండి, మనకి కోవా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇక్కడ కొంచెం పలచగా అనిపించినా కూడా ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం గట్టిపడిపోతుంది కోవా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకు పెట్టేసుకుందాం. కోవా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం మనం పాకం పట్టేసుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఏదైతే కప్పుతో మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పంచదార, 2 కప్పులు వాటర్ వేసుకుని దీన్ని పంచదార కరిగిన తర్వాత 2-3 నిమిషాలు మరిగించుకుంటే చాలు. మనకి చేతికి జిగురు తగిలితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇందులో పావు స్పూన్ యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పావు కప్పు తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ పాకం మనం పిండి కలిపేటప్పుడు వేసుకుంటే పూరీలకి మంచి రంగు వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేయాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పులు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోసల పిండిలా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగానే కలుపుకోకూడదు, మరీ పలచగానే కలపకూడదు. అలానే ఒకేసారి వాటర్ వేసేసి కలపకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ 2.5 కప్పుల పిండికి 3 కప్పులు వాటర్ అయితే పట్టినాయి. పిండి గడ్డలు అనేది లేకుండా స్మూత్ బ్యాటర్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి బ్యాటర్ అయితే చాలా స్మూత్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పక్కకు తీసి పెట్టుకున్న పంచదార పాకాన్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని బాగా వేడిగా అయిన తర్వాత ఇక్కడ చూపించిన గరిటతో పిండిని ఒకేసారి ఇలా వేసేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి పూరీలు అనేవి మంచి రంగులోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని బయటకు తీసేసుకుని గట్టిగా స్క్వీజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా స్క్వీజ్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా వేయించుకున్న పూరీల్ని వేడిగా ఉన్నప్పుడే పంచదార పాకంలో వేసుకుని 20 సెకండ్ల పాటు ఉంచుకుని బయటకు తీసేయాలి. 20 సెకండ్ల కన్నా ఎక్కువ ఉంచినట్లయితే పాకం ఎక్కువ పీల్చేసి చాలా స్వీట్గా అయిపోతాయి. ఇప్పుడు ఈ పూరీలను తీసుకుని జల్లెల్లో వేసుకుంటే ఎక్సెస్ పాకం అంతా కూడా కిందకి దిగిపోతుంది.
ఇప్పుడు ఒక్కొక్క పూరిని తీసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న కోవాని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు, ఎక్కువ కోవా ఇష్టపడే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ పెట్టుకోండి, లేదంటే కొంచెం తక్కువ పెట్టుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పిండి కొలతలకి 20 నుంచి 22 కోవా పూరీలు అయితే అవుతాయి. అన్ని పూరీల్ని మనం ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మాల్పూరి కోవా పూరి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.